నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మాన్యూ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా వార్తల్లోని ప్రధానంగా ఒకటి, అసలు హైదరాబాద్లో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో జిహెచ్ఎంసి శేర్లింగంపల్లి టౌన్ ప్లానింగ్ అధికారులకు ఏం జరుగుతుంది, మతలబేందో చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ అక్రమ నిర్మాణాలు అనేవి రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి. కనీసం దీనికి సంబంధించినటువంటి ఆ శేర్లింగంపల్లి నియోజకవర్గం నియోజకవర్గంలో సర్కిల్ ట్వంటీలో అసలు ఏం జరుగుతుంది, ఏమేమి విషయాలు ఉన్నాయో ఆలోచన చేయాలి. ఆ చందానగర్ మున్సిపాలిటీ కూడా సేమ్ అదే సందర్భం ఉన్నది. ఎందుకంటే ఈ రోజు వీళ్ళు ఇచ్చిన పర్మిషన్లు ఏమో G plus one, G plus two పర్మిషన్లు ఇచ్చిండ్రు. కానీ అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కానీ దీన్ని ఆ అంతమొందించడంలో మీరు వీళ్ళ పాత్ర ఏందో, వీళ్ళ మతలబ్ ఏందో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి జనాలు అంటారు. ఒకసారి వీళ్ళు ఆలోచన చేయాలి. ఎందుకంటే దీనికి సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారు, దీన్ని కట్టడి చేయాల్సినటువంటి కమిషనర్ గారు ఉన్నారు. కనీసం దీనిపైన ఎందుకు శ్రద్ధ చూపడం లేదో అని ఆలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణం చూడండి, బహుళ అంతస్తుల నిర్మాణాలు చేస్తా ఉన్నారు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కూడా నిర్మిస్తా ఉంటే నిమ్మకు నీరెత్తనట్టు ఉండడానికి ఉద్దేశం ఏందో చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి సూటిగా TRnijam నుంచి ఈ వీళ్ళ అధికారులను అడుగుతాను సార్. ఏంది కమిషనర్ గారు, దాని చైర్మన్ గారు, దాని తమ టీపీఎస్ గారు, మీరంతా ఏం చేస్తానట్టు నిద్రపోతారా అని చెప్పేసి జనాలు అంటారు. దీనిపైన మీరు చర్యలు తీసుకుంటారా లేకపోతే ముడుపులకు కకృతి పడ్డారా అని చెప్పేసి ప్రజలు అంటారు. మీ సమాధానం ఏందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది అక్రమ నిర్మాణాలు గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్ ఏంటిది? జీ ప్లస్ టూ వరకు పర్మిషన్ ఇచ్చి ఆ గవర్నమెంట్కు రావాల్సిన ఆదాయాన్ని గవర్నమెంట్ ఖాతాలో జమ చేస్తారు. కానీ అక్రమ నిర్మాణాలకు, ఈ నిర్మాణాలకు రావాల్సిన డబ్బులు ఎవరి జేబులోకి పోతుందో మీరు చెప్తారా? మరి మీరే తీసుకుంటారని చెప్పేసి ప్రజలు అంటారు. దీనిపైన మీ మీ యొక్క స్పందన తెలియజేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని సూటిగా అడుగుతాను సార్. ఎందుకంటే మీ కళ్ళ కనపడతలేవా ఈ అక్రమ నిర్మాణం? ఈ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇవ్వండి, గవర్నమెంట్కి ఆదాయం తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు గవర్నమెంట్ ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారా మీకు ఉద్యోగాలు వస్తాయి. మరి ఉద్యోగాలకు మీరు న్యాయం చేస్తారా అని చెప్పేసి గుండె మీద చేసుకుని ఆలోచించాలని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు. దానికి మీ సమాధానం ఏందో చెప్పాలి. వీటిపైన అక్రమ నిర్మాణాల పైన మీరు చర్యలు తీసుకుంటారా లేకపోతే గవర్నమెంట్కు మా మా ఆదాయం సమకూరే మార్గాలను చూస్తారా? ఏంది ఇక్కడ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఆ కాసులకు కకృతి పడతారని చెప్పేసి ఆ ప్రజలు అనుకుంటారు. మీ సమాధానం చెప్పాలి. మేము ఇచ్చి మేము చెప్తాను, మీ మీ ముందు తీసుకొని వస్తాం, మీ సమాధానం చెప్పాలని చెప్పేసి TRnijam అడుగుతాను సార్. ఎందుకంటే ప్రజల పక్షాన్ని అడుగుతాను. ఎందుకంటే ఈ రోజు ఈ ఈ మీడియా కానీ పత్రిక కానీ ఇదంతా ఒక ప్రజలకు వారధిగా ఉండేటువంటి దాన్ని కాబట్టి ఖచ్చితంగా మీరు దీనిపైన చర్యలు తీసుకుంటారా లేదు ఏం చేస్తారు? ఈ అక్రమ నిర్మాణాల వల్ల ఎవరు లాభం పొందుతారు సార్? ఎవరు లాభం పొందుతారో ఆలోచన చేయాలి. వీటిపైన ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్తాను. అదే.
ఈ శేర్లింగంపల్లి సర్కిల్ ట్వంటీలో శ్రీరామ్ నగర్లో అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతాయి. దానికి సంబంధించినటువంటిది మీరేమన్నా ఆలోచన చేస్తారా? ఆలోచించాం. ఇంకో చందానగర్లో విపరీతంగా జరుగుతూ ఉన్నాయి అక్రమ నిర్మాణాలు, బహుళ అంతస్తుల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎందుకు మీరు ఆలోచన చేస్తలేని టౌన్ ప్లానింగ్ వాళ్ళని అడిగితే మాకు సరైన మ్యాన్ పవర్ లేదు అని చెప్పేసి అంటారు. మరి మీరు జీతాలు తీసుకుంటారు కదా, మీరన్నా పోయి వాళ్ళని తోలాలి కదా. ఇచ్చిన కంప్లైంట్ పైన కూడా మీ స్పందన ఉంటలేదని చెప్పేసి ప్రజలు అంటారు. కాబట్టి ఎమ్మటే అక్రమ నిర్మాణాల పైన మీరు చర్య తీసుకుంటారా లేకపోతే మీ మతాల ఏందో చెప్పాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని సూటిగా ప్రశ్నలు వేస్తున్నాం సార్. ఎందుకంటే గవర్నమెంట్కు ఆదాయ మార్గాలను చూపెట్టాలని చెప్పేసి ప్రభుత్వము నానా రకాల ఆ మార్గాలను వెంకులాడుతూ ఉంటది. అందులో మరి ఇప్పుడు ఈ మద్యాన్ని కూడా చేస్తారట. కానీ ఇక్కడ అక్రమ మార్గాలు వచ్చే అవకాశం ఉన్నది, గవర్నమెంట్కి ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ సంబంధించిన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి, కమిషనర్లకు జేబులకి డబ్బులు పోతాయని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. ఎందుకంటే ఇది వాళ్ళ పైన మీరు చర్యలు తీసుకోకపోతే అదే నిజమని ప్రజలు నమ్ముతారు. ఈ అక్రమ నిర్మాణాలపై మీరు చర్యలు తీసుకునేటువంటి దమ్ము లేదా, తీసుకోలేకపోతున్నారా ఏందో మీరు ఆలోచన చేయాలి అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్. మీ దగ్గరికి ఎవిడెన్స్ మొత్తం మీ దగ్గరికి ఈరోజు మీ పెట్టడం, ఈ రోజు మేము ముందు పెడతాను. ఈ రోజు వీటిపైన మీరు చర్యలు తీసుకుంటారా తీసుకోరా అనేది మీకు వదిలేదు. చర్యలు తీసుకోకపోతే ఫర్దర్ స్టెప్ ఏ విధంగా పోవాలో ఆలోచన చేస్తామని చెప్పేసి TRnijam నుంచి సూటిగా మిమ్మల్ని ప్రశ్నలు చేస్తాను సార్. ఎందుకంటే ఆ పర్మిషన్లను ఇప్పియండి, మరి లేనప్పుడు ఎందుకు కడతాను అని చెప్పేసి దాన్ని కూల్ చేసే సందర్భాన్ని చేయండి. ఎందుకంటే దీనివల్ల ఈ రోజు పొల్యూషన్ అవుతా ఉన్నది, ఆ మామూలు వాళ్ళ రూమ్ రెంట్లు పెరుగుతా ఉన్నాయి. అది ఎవరు లాభపడతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తాను సార్. కమిషనర్ గారు ఆ ప్లస్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ అక్రమ నిర్మాణాల పైన మీరు చర్యలు తీసుకుంటారా తీసుకోరా, మీరు మతలబ్ ఏందో మీరు చెప్పాలి అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. ఈ అక్రమ నిర్మాణాలను మీ కళ్ళ ముందు ఈరోజు పెడతాను. దీనికి ఎన్నో క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తారా చేయరా, లేకపోతే పై అధికారులు కంప్లైంట్ చేయాలన్నా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి రెండు చేతులు ఇచ్చి మీ కమిషనర్ గారికి, ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళకు మిమ్మల్ని అడుగుతాను సార్. ఈ మతలాబ్ ఏందో మీరు చెప్పాలి.